నమస్కారం గురుజీ.
నమస్తే
గురుజీ. ఈ మధ్య ఆకస్మిక మరణాలు ఎక్కువైపోయాయి. ఇప్పుడు ఫ్లైట్లో వెళ్ళిపోయి సరిగా దిగుతాము అనుకునే వాళ్ళు, టూరిస్ట్ పర్యటనకు వెళ్ళి కొంతమంది ఉన్నట్టుండి కుప్పకూలిపోయే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు మన చుట్టుపక్కలనే సడన్గా చనిపోయే వాళ్ళు నేనైతే చాలా మందిని చూశాను. ఈ సంఘటనలు జరగడానికి గల కారణం ఏంటి అంటారు? ఈ విపత్తును ఆపే చర్య ఏదైనా ఉందంటారా?
ఇప్పుడు మృత్యు అనేది చెప్పి రాదు, చెప్పిపోదు. ఫస్ట్ పాయింట్, మానవ జన్మలు ఎప్పుడు కూడా మృత్యు వెంట వెంట ఉంటుందని మహనీయుల వాక్యాలు. ఇది ఒక పద్ధతి. రెండో పద్ధతి ఏంటంటే, వాళ్ళు బయలుదేరిన ముహూర్తం టైం కూడా విషగడి అయితే ఇంటికి చేరలేరు. రెండో పాయింట్. మూడోది, జాతకరీత్యా ఒకడికి మృత్యుగండం ఉన్నా కూడా టోటల్గా ఎగిరిపోవడానికి అవకాశం ఉన్నది అనమాట. వాయుగమనంలో ఉంది, నలుగురికి బ్యాడ్ పీరియడ్ ఉందనుకోండి, అది వాళ్ళ నలుగురికే పరిమితం కాదు, మొత్తానికి చుట్టుకుంటుంది అనమాట.
అంటే వాళ్ళ జాతకాలను బట్టి ఉంటుందా?
అవుతుంది. మనిషి ఇప్పుడు మనిషి యొక్క జీవన విధానంలో జాతకంలో మృత్యుగండం ఉంటుంది, మంచి గడియలు ఉంటాయి. ప్రారంభం ఏ ఏ టైంలో వచ్చారో ఏ టైంలో వెళ్ళారో అని చెప్పి అంటారు. పిల్లొచ్చిన వేళ గొడ్డొచ్చిన వేళ అంటారు. అట్లాగే ఆ యొక్క విషపు గడియలో ప్రయాణం మొదలుపెట్టినప్పుడు అది అంతమైపోతుంది కానీ తిరిగి రాదనమాట. అట్లా ఒక విధానం జరుగుతుంది. కొంతకాలం కలిసి రాదు. మొత్తం మీద వాళ్ళకి ఆ గడియల భూమి మీద ఆ గడియలు అయిపోయినప్పుడు కూడా ఇవన్నీ కూడా మానవుడి జీవితంలో ఏది మనం చెప్పలేం, ఏ క్షణంలో ఏం జరుగుతుందో ఏమిటో అన్నది. మరి ఊహించని కరోనా వచ్చి లక్షల లక్షల మంది చనిపోయారు.
అవును,
దానికి ఏ వైద్యం, ఏ శాస్త్రం, ఏ భగవంతుడి, ఏ మహర్షి, ఏ పీఠాధిపతి ఎవడు వచ్చి ఆపలేవు.
ఆపలేకపోయారు.
ఇప్పుడు ఒక్కో పీఠాధిపతి ఉపన్యాసాలు దంచేశాడు, నేను శివుడితో మాట్లాడాను, భగవంతుడితో. వాడు వచ్చి ఆపాలిగా చనిపోయిన వాళ్ళందరినీ ఎవడు ఆపాల. ఏ శాస్త్రము, సైన్సు, టెక్నాలజీ ఏది ఆపల. అది విపత్తు. అది విపత్తు అంటే అట్లా అంతరించిపోవాలి, జన నష్టం జరిగిపోవాలన్నమాట. అట్లాగే ఇప్పుడు గడియ కానీ, ముహూర్తం కానీ, టైం కానీ ఒక కోణంలో చెప్పలేము. వాళ్ళకి ఆ టైంలో అట్లా రాసింది, జరిగిపోయింది, దాన్ని ఎవరు ఆపలేదు. తెలిసిన ఇప్పుడు అది మనకి ఆ ప్రమాదాలు జరుగుతాయని తెలిసినా కూడా ఇంకా నివారించలేం. ఆ టైం అనేది విషపు గడియ. ఆ చెడు కాలం వచ్చినప్పుడు ఆ రకంగా జరుగుతుంది. అది సృష్టి ధర్మం, దాన్ని ఎవరు ఆపటం కానీ మనం చేయటం కానీ జరగదు. ఏ ఒక్కళ్ళు అదృష్టవంతులు ఉన్నా కూడా ఇప్పుడు 16 పన్నుల్లో ఒక పన్ను అదృష్ట పన్ను ఉండాలంటాడు. బంగారు మాట అంటాడు, బంగారపు వాక్యం అంటాడు. వాడు ఆ ఒక స్త్రీ బంగారపు మాట చెప్పినా పురుషుడు చెప్పినా ఆ జరిగినప్పుడు నీ మాటే బంగారం అయ్యా, నీ పలికే బంగారం అంటారు. అట్లాగే ఎవరో ఒక్కళ్ళు అదృష్టవంతులు ఉన్నా కూడా అది అందరికీ వర్తిస్తుంది. అందులో నలుగురు నెగిటివ్ ఉన్నా కూడా అందరికీ వర్తిస్తుంది. అది కాలం అనేది మనం ఎవ్వరూ చెప్పలేము. కాలానికి ఎంతటి వాడైనా కరిగిపోవాల్సిందే. ఆ విషపు గడియ, ఆ చెడు గడియలు అట్లా జరిగినప్పుడు ఇందిరాగాంధీకి విశ్వసించినటువంటి ఇందిరాగాంధీ రుద్రాక్షమాల వేసుకుంటుంది. వేసుకున్నప్పుడు నెక్స్ట్ డే రోజు ఆమె ప్రయాణం రెడీ అవుతుంది. రెడీ అవుతే ఆగుగానే ఆమెకి ఒక సిక్స్త్ సెన్స్ చెప్పింది, మనసు చెప్పింది. చెప్పినప్పుడు ఆగింది, ఏంటి చూద్దామని. ఆ ఫ్లైట్ కూలిపోయింది.
అది అట్లా మనం ఏది చేపటానికి వీల్లేదు. ఆమెను చంపేస్తారని కూడా తెలుసు, కానీ ఆ సిక్కుల్ని తీయమని చెప్పారు. తీలే ఆమె. ఆమె ఏం చెప్పింది? జరిగే జరిగిపోతుంది అంతే. అట్లా కాలానికి ఎంతటి వాళ్ళమైనా సరే ఆ గడియ వచ్చినప్పుడు అదొక మాయ ఆవరణ, ఆవరణలో వెళ్ళిపోవాల్సింది. ఎంతటి వాడైనా సరే వెళ్ళిపోవాల్సింది.
అంటే ఉన్న పలంగా చనిపోతున్న వాళ్ళ పరిస్థితి ఏంటంటారు? అంటే వాళ్ళు ఎక్కడి నుంచి ఎక్కడికి బయలుదేరారని, ఇవి ఇంట్లో ఉండి చచ్చిపోయే వాళ్ళు, కుప్పకూలిపోయే వాళ్ళు కూడా ఉన్నారు.
అది వాళ్ళ వాళ్ళ టైం అని చెప్తారు. శాస్త్రంగా చెప్పాలంటే, శాస్త్ర భాషలో చెప్పాలంటే వాళ్ళ టైం అయిపోయింది. దానికి శాస్త్రానికి వాళ్ళకి జరిగేదానికి అసలు ఎటువంటి సంబంధం ఉండదు. ఇప్పుడు ఆరోగ్యంగా బాగానే ఉంటారు, నిద్రపోయిన వాడు నిద్రపోయినట్టు పోతాడు, గుడికి వెళ్ళి కొబ్బరికాయ కొడతా కొట్టినాడు పడిపోతాడు, ప్రయాణం చేసిన పడిపోతాడు.
అవును.
అక్కడ ఏమవుతుందంటే ఆ యొక్క will power శక్తి అనేది పంచవాయువుల్లో కలిసిపోతుంది. దానికి ఇప్పుడు మనిషి చనిపోయిన తర్వాత ఏమవుతాడు అన్నది ఎవ్వరికి సృష్టిలో ఇప్పటివరకు ఎవ్వరికి తరం కాల కనిపెట్టడం. పోవటం అనేది తెలిసింది. సైంటిఫిక్ రీజన్లో ఒక 20 years బతికిస్తున్నాడు. 20 years బతికించినా కూడా డాక్టర్ ఏం చెప్తాడు? అతను ఇచ్చినటువంటి వైద్యంలో ఇన్ని గంటల వరకు ఆ వైద్యం సదుపాయం కలిగి ఆ యొక్క రెసిస్టెన్స్ పనిచేస్తుంది, తర్వాత ఈ వ్యక్తి మరణిస్తాడని నిర్ణయిస్తున్నాడు మానవుడు. వ్యక్తి యొక్క మరణాన్ని నిర్ణయిస్తున్నాడు మానవుడు. అదే నిర్ణయించిన డాక్టర్ కూడా ఏం చెప్తాడంటే, ఒక ఆపరేషన్ చేస్తే నమ్మకం లేదు, మేము ప్రయత్నం చేస్తామంటాడు. ప్రయత్నం చేసిన తర్వాత బతికిన తర్వాత ఏం చేస్తాడంటే ఏ దేవుడు బతికించాడో అంటాడు. మళ్ళీ నాస్తికుడు అయినటువంటి డాక్టర్ కూడా ఆస్తికుడిగా చెప్తాడు, ఏ దేవుడు బతికించాడు ఆయన్ని అంటాడు. అట్లాగే మృత్యు అనేది ఎవ్వరూ నిర్ణయించడానికి వీల్లేదు. ఆ టైం వచ్చినప్పుడు ఆ గడిలో ఎంత ఆ పాత్ర అయిపోయినప్పుడు వెళ్ళిపోవటమే. ఇది లోక సహజంగా జరుగుతున్నది, మనం చూస్తున్నటువంటి విషయం.
గురుజీ, మరి ఇప్పుడున్న పరిజ్ఞానానికి సంబంధించి కొంతమంది చనిపోయిన తర్వాత కూడా సిపిఆర్ చేసి బ్రతికిస్తున్న వాళ్ళు ఉన్నారు. అంటే వాళ్ళ ఆయువు మళ్ళీ తిరిగి వచ్చిందనా?
అది తాత్కాలికంగా వాళ్ళకి పీరియడ్ ఉంది. భూమి మీద ఉండాల్సినటువంటి యోగం ఉన్నప్పుడు ఆ ఏదో ఒక సదుపాయం కలిగి ఏదో ఒక ట్రీట్మెంట్ అనేది పొంది మళ్ళా పునర్జన్మ ఎత్తుతున్నాడు మనిషి. ఇవాళ ఆపరేషన్ చేశారంటే బైపాస్ సర్జన్ అంటే అతను చనిపోయినట్టే లెక్క, అది పునర్జన్మ. ఆ బైపాస్ సర్జన్ అనేది పునర్జన్మ అనమాట. హార్ట్ తీసి హార్ట్ వేస్తానంటే మళ్ళీ పునర్జన్మ. అతనికి ఆ భూమి మీద ఉండేటువంటి లైఫ్ టైం ఉన్నదని చెప్పాలన్నమాట. ఇవాళ ఆ బైపాస్ సర్జన్ సైన్స్ టెక్నాలజీ లేకపోతే సగం జనం ఖాళీ అయిపోయేవాడు. ఈ మెడికల్ ట్రీట్మెంటు, ఈ సైన్స్ వృద్ధిలోకి వచ్చిన తర్వాత 20 సంవత్సరాల మనిషి యొక్క ఆయుర్దాయాన్ని పెంచాడు. పెంచిన తర్వాత ఆ మనిషి ఎప్పుడు చనిపోతాడు, ఎప్పుడు బతుకుతాడు అది కూడా నిర్ణయం చేస్తున్నాడు. ఒక హార్ట్ బైపాస్ సర్జన్ చేస్తే 10 years అంటున్నాడు, 15 years అన్నాడు. ఆ పల్స్ని చూసి ఆ ట్రీట్మెంట్ని బట్టి డాక్టరే దేవుడయ్యాడు. నువ్వు ఇన్ని సంవత్సరాలు జీవిస్తావు, ఇంత టైంలో చనిపోతావు. అదే నువ్వు శ్రద్ధగా మెడిసిన్స్ తీసుకోకుండా నువ్వు అనీజీగా ఉన్నావంటే వెంటనే చనిపోతావు అని కూడా చెప్తున్నాడు. అది అంత మానవుడి యొక్క మేధస్సు అంత వృద్ధిలోకి వచ్చేసేసింది. కాదంటే ప్రాణం పోయలేకపోతున్నాడు, కానీ ప్రాణాన్ని ఆపుతున్నాడు, ఒక పీరియడ్ వరకు ఆపుతున్నాడు. అది మానవుడి యొక్క మేధశక్తిని చాలా గొప్పగా వర్ణించవచ్చు అన్నమాట. వైద్యంతోనే ఆపేస్తున్నాడు. ఆ వైద్యంలో ఫెయిల్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. అది ఒకటి స్థిరత్వం అనేది మనం చెప్పలేం. అది మృత్యు అనేది అసలు ఎవ్వరూ చెప్పడానికి వీల్లేదు. కాలానికి వెళ్ళిపోవాల్సింది, ఎంతటి వాడైనా వెళ్ళిపోవాల్సింది.
ధన్యవాదాలు గురూజీ.
మంచి నమస్తే.